Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం నుండి మహిళలకు సంబంధించి అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు ఏపీ ప్రభుత్వము. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఈ మూడు కార్డులు అనేది మీ దగ్గర ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అయితే ఆ మూడు కార్డులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు అయితే వెళ్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత బస్సు పథకాన్ని అయితే మనకు రేపటి నుండి అనగా మనకు ఆగస్టు 15వ తేదీ నుండి మనకు స్వాతంత్ర దినోత్సవం నాడైతే మనకు ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ అయితే అర్హురాలండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు స్పెషల్గా బస్సులను కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే బస్సులు ఎక్కడా తగ్గుముఖం పట్టకూడదు. సో దీనికి సంబంధించి స్పెషల్గా బస్సులు కూడా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్క మహిళ దగ్గర ఈ మూడు కార్డుల్లో ఏ ఒక్క కార్డు ఉన్నా కానీ మీరు ఈ బస్సుల్లో అయితే ఎక్కి మీరు ఎక్కడికి కూడా మీరు జర్నీ చేయొచ్చు. అయితే డ్వాక్రా మహిళ కూడా ఇదైతే వర్తిస్తుంది. అయితే ముఖ్యంగా మీరు ఏ కార్డులు మీరు పెట్టుకోవాలి, సో ఏ కార్డుల ద్వారా మీరు బస్సుల్లో వెళ్ళాలి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇలానే మనకు ఉచిత బస్సు పథకం అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే ప్రారంభించారు. అక్కడ కూడా మనకేంటంటే బస్సు ఎక్కాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు అన్నా, లేదంటే రేషన్ కార్డు అన్నా, లేదంటే ఓటర్ ఐడి కార్డు అన్నా తప్పనిసరిగా చూపించాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కూడా చెప్పారు. అలానే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏంటంటే మనకు ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు లేదంటే ఓటర్ ఐడి కార్డు, సో ప్రతి ఒక్కరూ ఈ మూడు కార్డుల్లో ఏ ఒక్క కార్డు ఉన్నా కానీ తప్పనిసరిగా మీరు బస్సులో ఎక్కి సో జీరో టికెట్ అనేది తీసుకొని మీరు ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. అయితే మీరు ఎక్కడికి కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి కూడా మీరు ప్రయాణం చేసే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అర్హులు కాబట్టి సో మీరు ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు ఈ మూడు కార్డుల్లో ఏ ఒక్కటైనా మీరు చేత పట్టుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వెళ్ళిన తర్వాత కండక్టర్ మీకు జీరో టికెట్ అయితే ఇస్తారు. సో దీని కారణంగా మీరు ఈజీగా మీరు ట్రావెల్ అనేది చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.